Hello friends, good morning. ఈరోజు టిఫిన్ వచ్చేసి మినపట్టు దిబ్బరొట్టె అండి. దిబ్బరొట్టెని ఎలా తయారు చేసుకోవాలో చూడకముందు ఇప్పుడు వరకు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి టిప్స్ కోసం మరి అన్ని వీడియోస్ని చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి. ఏమైనా టిప్స్ మీకు నచ్చినవి ఉంటే కనుక, మీకు అవసరమైన ఏమన్నా ఉంటే మరి ఒకసారి చూడండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఇడ్లీ బ్యాటర్తోనే నేను మినపట్టుని గిన్నెలు కడుక్కోవాలి అని ఎవరికైనా ఇబ్బందిగా కొంచెం ఇడ్లీ బ్యాటర్తో మనం ఇడ్లీలు వేసుకోవాలంటే ఆ గిన్నెలు కడుక్కోవాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అట్లా అప్పుడు ఇలా వేసుకుంటే కనుక చిన్నగా రొట్టెల కింద వేసుకుంటే సరిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటే. కొంతమందికి ఇడ్లీలు నచ్చవు ఇంట్లో చాలామందికి, అలాంటప్పుడు ఇట్లాంటి రొట్టెల కింద వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇన్స్టెంట్గా కూడా మనం వేసుకోవచ్చు ఈ విధమైనటువంటి అట్టుని. కల్ మనం దాన్ని ఆయకుడం అని అంటారు, అది చాలా హెల్దీ. అది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలో తయారు చేసుకోవాలో. దాన్ని ఇడియప్పం అని అంటున్నారు, కేరళ స్టైల్ ఇడియప్పం అని అంటున్నారు. సో అది ఆయిల్ మీద ఉడుకుతుంది, ఇలా ఆయిల్ మీద కాదు. సో దానికి కూడా ప్రాసెస్ వేరేగా ఉంటుంది, అంటే బ్యాటర్ పట్టుకునే విధానం. సో ఇదై ఇదైతే మినప మినపప్పు అట్టు ఉంటుంది కదా మనకి ఇడ్లీ బ్యాటరు, ఆ ఇడ్లీ బ్యాటర్తోని అట్లు అనేవి నేను పోస్తున్నాను. చిన్నగా మరి దోశలా కాకుండా ఓ మాదిరిగా చేసుకుని మనం ఇట్లా మూత పెట్టుకున్నట్లయితే మనకి కొంచెం ఆవిరికి ఉడికి మంచి టేస్ట్ బాగుంటుంది. చట్నీ లేకపోయినా కూడా మనం ఏదైనా ఆవకాయ ఆ గ్రేవీతో కూడా తినడానికి చాలా బాగుంటాయి టేస్ట్ ఫ్రెండ్స్. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా ఈ విధంగా ఇడ్లీ బ్యాటర్తోనైతే మీరు ఈ అట్ట కింద వేసుకోవచ్చు. ఆల్ టైమ్ ఫేవరెట్ అని చాలామందికి ఆంధ్రాలో ఇది ఆల్ టైమ్ ఫేవరెట్. ఎంతమందికి మీరు ఇష్టపడతారో దీన్ని తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోద్దు. ఇది ఇడ్లీ బ్యాటర్తోనే నేను.